అందరికీ నమస్కారం, నేను రమేష్. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు సమ్మర్లో లార్డ్స్లో, ఇంగ్లాండ్లోని లార్డ్స్లో జరగబోతుంది. ఈసారి భారత్ క్వాలిఫై ఛాన్స్ ఏమైనా ఉన్నాయా? ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అసలు టెస్ట్ ఛాంపియన్షిప్ అన్నది మనం ఒకసారి చూస్తే పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి క్లైవ్ లాయిడ్ గారు, మాజీ వెస్టిండీస్ క్రికెట్ దిగ్గజం, ఇలాంటి ఫార్మేట్ అవుట్ పెట్టి టెస్టుల మీద ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. కొన్నాళ్ళు కొన్నిసార్లు కొంతమంది యాక్సెప్ట్ చేశారు, కొంతమంది చేయలేదు. మొత్తం మీద రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి మధ్యలో కోవిడ్ కొంచెం తినేసింది. అయినా సరే ఆ రెండు సంవత్సరాలు ఒక టెస్ట్ సిరీస్తో స్టార్ట్ చేసి ఆ రెండు సంవత్సరాలు పాయింట్స్ అన్నింటినీ కలిపి ఇండియా న్యూజిలాండ్ ఫైనల్స్కి వెళ్ళాయి. వర్షం పడింది, రెండు మూడు రోజులు వేస్ట్ అయిపోయింది. మొత్తం మీద ఎలా వల్ల న్యూజిలాండ్ గెలిచింది. రెండోది రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు మధ్యలో జరిగింది. దీనిలో ఇండియా ఆస్ట్రేలియా ఫైనల్కి వెళ్ళాయి. ఆస్ట్రేలియా ఇండియాని కొట్టింది, మరలా మనం రెండోసారి ఓడిపోయాం. ఇది మూడోసారి. అసలు మూడోసారి మనం క్వాలిఫై అవుతామా? క్వాలిఫై అవడానికి మన ఛాన్సెస్ ఏంటి? సౌత్ ఆఫ్రికా ప్రస్తుతం శ్రీలంకతో ఆడుతుంది, రెండు టెస్టులు గెలిచింది. దాంతో సౌత్ ఆఫ్రికా టాప్లోకి వెళ్ళిపోయింది. సౌత్ ఆఫ్రికా ఇంకొక పాకిస్తాన్తో ఒక టెస్ట్ టూ జీరో, రెండు టెస్టుల సిరీస్ ఉంది, టూ జీరో కొట్టేస్తారేమో. అలా అయితే కొట్టకపోయినా సౌత్ ఆఫ్రికా వాళ్ళు టాప్లో ఉన్నారు. ఇప్పుడేమైంది, ఆస్ట్రేలియా రెండో స్థానంలో, భారత్ మూడో స్థానంలో ఉంది. అంటే ఆస్ట్రేలియాని మనం డామినేట్ చేసి మనం ఫైనల్స్కి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మనం సిరీస్ గెలవాలి. ప్రస్తుతం ఇండియా ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న సిరీస్ డ్రా అయినా కూడా మనం ఇంటికే. అంటే ఖచ్చితంగా మూడు ఒకటితో కానీ మూడు రెండుతో కానీ మనం గెలిచి తీరాలి. అంటే ఇప్పుడు జరిగిన రెండు టెస్టులు అయిపోయాయి, మిగిలిన మూడు టెస్టులు మనం గెలిస్తే నాలుగు ఒకటి అవుతుంది. లేదు పోనీ ఒకటి ఓడిపోయి రెండు గెలిచినా మూడు రెండు అవుతుంది. మనకి స్టిల్ ఛాన్స్ ఉంటాయి. ఎందుకంటే ఆ తర్వాత ఆస్ట్రేలియాకి శ్రీలంకతో ఒక సిరీస్ ఉంది, అది రెండు టెస్టులు కాబట్టి వాళ్ళు మళ్ళీ రెండు సున్నాతో ఏమైనా గెలిచే ఛాన్స్ ఏమైనా ఉండొచ్చు. అందుకని ఈ సిరీస్ గెలిస్తే ఖచ్చితంగా మనం ఫైనల్స్కి వెళ్తాం. అయితే ఈ సిరీస్ గెలవడానికి మనకున్న అవకాశాలు ఏంటి? రెండో టెస్ట్ మ్యాచ్ అందరూ చూశారు. రెండో టెస్ట్ మ్యాచ్లో రోహిత్ శర్మ గారి మీద విపరీతమైన నెగిటివ్ ప్రచారం ప్రారంభమైపోయింది. ఎందుకంటే ఎంత గొప్ప క్యాప్టెన్, గొప్ప బ్యాట్స్మెన్, అందరికీ తెలిసిన విషయమే. కానీ ప్రతి వాళ్ళకి ఒక టైం తేడా వస్తూ ఉంటుంది. అది టైం చివరికి వచ్చేయడం వల్ల అవ్వచ్చు, లేదా ఆ టైంలో వాళ్ళ టైం నడవకపోవడం అవ్వచ్చు. ఏ రకంగా కూడా తను యాజ్ అ బ్యాట్స్మెన్ తను పెద్దగా ఆడట్లేదు. అలాగే యాజ్ అ క్యాప్టెన్ కూడా తను ఒక రకమైన డిఫెన్సివ్ మోడ్లో ఉన్నాడు. ఆస్ట్రేలియాలో అగ్రెసివ్ మోడ్లో మాత్రమే గెలవగలం, డిఫెన్సివ్ మోడ్లో గెలవలేం అని చెప్పి రవిశాస్త్రి ఇలా రకరకాలుగా అందరూ కూడా రోహిత్ శర్మని నువ్వు బాగా డిఫెన్సివ్గా ఉన్నావు అంటే బుమ్రా చేత ఫర్ ఎగ్జాంపుల్ ఒక నాలుగు ఓవర్లు బౌల్ చేయించావు, ఆ తర్వాత బౌల్ చేయించట్లేదు, నువ్వు అఫెన్సివ్గా వెళ్ళట్లేదు, తన్ని సేవ్ చేయాలి అనే ఉద్దేశం మీద నువ్వు తర్వాతకి బౌలింగ్ మార్చడం ఇలాంటివన్నీ చేస్తున్నావు, దానివల్లే మనం ఓడిపోతున్నాం అనేది ఒక ప్రధానమైన విమర్శ. అలాగే సిరాజ్ మీద కూడా విమర్శలు వచ్చాయి. ఏంటంటే సిరాజ్కి ట్రావిస్ హెడ్కి జరిగిన గొడవలో సిరాజ్ ఏదో పెద్ద పీకేసినట్టుగా ఫీల్ అయిపోవాల్సినంత అవసరం లేదు అని మాజీ కెప్టెన్ శ్రీకాంత్ విమర్శించడం జరిగింది. ఎందుకంటే నూట నలభై కొట్టినోడు అయిపోతే వీలైతే పొగడాలి లేదా మూసుకుని ఉండాలి, అంతేగాని నూట నలభై తర్వాత కూడా మనం తీస్తామని చెప్పి రెచ్చిపోతే అప్పటికే చేయాల్సిన డ్యామేజ్ మొత్తం చేసి వెళ్ళిపోయాడు ట్రావిస్ హెడ్. సో అందుకని చెప్పి ఇలాంటివి కొంచెం తగ్గించుకుంటే మంచిది అని ఒక అభిప్రాయం ఉంది. అయితే షమి ఇప్పుడు ఆస్ట్రేలియా వెళ్ళడం వల్ల ఖచ్చితంగా అక్కడున్న కండిషన్స్కి అది మనకు ఉపయోగపడవచ్చు. ఎందుకంటే వరల్డ్ కప్లో కూడా షమి చేసిన స్వింగ్ వల్ల భారత్ ఎంత బెనిఫిట్ అయిందో అలాగే ఇంకొకసారి బెనిఫిట్ అయితే ఈ టెస్ట్ సిరీస్ మనం గెలవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక బ్యాట్స్మెన్ పరంగా జైస్వాల్ మూడో టెస్ట్లో విఫలమైపోయాడు. తను ఆడడం మనకు చాలా ఇంపార్టెంట్ ప్రస్తుతం తనకున్న ఫామ్ దృష్ట్యా. అలాగే నితేష్ బాగానే ఆడుతున్నాడు, కాకపోతే తను చేసే పరుగులు ఇంకాస్త పెరగాలి. తనకి పార్ట్నర్షిప్కి సరిగ్గా రిషబ్ పంత్ అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోవడం, ఇలాంటి కొన్ని సమస్యలు ఉన్నాయి మనకి. ఈ బ్యాటింగ్ సమస్యలు కొంచెం తీరితే మనకు తిరుగులేదు. ఎందుకంటే బౌలింగ్ పరంగా మనకు అంత ప్రాబ్లం లేదు. బుమ్రా ఉన్నాడు, ఎట్టి పరిస్థితుల్లో మెయిన్ వికెట్లు తను తీస్తూ ఉన్నాడు. ఆ తర్వాత తనకి సహకారంగా ఇప్పుడు షమీ కూడా ఉంటే ఖచ్చితంగా బాగానే ఉంటుంది. సో ఇప్పుడు ఓవరాల్గా ఇండియా ఆస్ట్రేలియా మధ్య టెస్ట్ సిరీస్ బాగా రసకందాయంలో ఉంది. దీని మీద మన టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కి వెళ్ళే భవిష్యత్తు ఆధారపడింది. చూద్దాం ఏం జరుగుతుందో నెక్స్ట్ మూడు టెస్ట్లో. ఇది ఇప్పటి వరకు ఉన్న టెస్ట్ ఛాంపియన్షిప్ డీటెయిల్స్. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.